వార్తలు చదువుతున్నది కెమెరామ్యాన్ నవీన్తో మీ రాజేష్. మీ వార్తలను వాట్సాప్ ద్వారా ఫోటోతో పంపండి.
హాయ్ హలో, నేను మీ రామయ్య. వెదురు వార్తలకు స్వాగతం. మేదరి మహేంద్ర వెదురు వృత్తి కుల బంధువులకు దీపావళి శుభాకాంక్షలు. కరోనా జరడరోనా, ఎవరెన్ని చెప్పినా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూనే ఉన్నారు. కరోనా కేసులు పెరుగుతున్నాయి. ఇప్పుడు చలికాలం మరింత కరోనా పెరిగే అవకాశం ఉంది. గోరు చుట్టుపై రోకటి పోటులాగా దీపావళి బాణాసంచా జలుబు తెచ్చే చలి, దగ్గు తెచ్చే పొగ, తద్వారా జ్వరం. ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుతున్నాము. దీర్ఘాయుష్మాన్ భవ. Hello, welcome back. Hyderabad లో అలయ్ బలయ్. ఈ కరోనా సంవత్సరం అక్టోబర్ ముప్పైన తెలంగాణ మేదరి అడ్వకేట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన వివాహ పరిచయ వేదిక మరియు అలయ్ బలయ్ కార్యక్రమాన్ని మేదర్లు విజయవంతం చేశారు. కోలాహలంగా మహిళలు బతుకమ్మ ఆడారు, బాలికలు ఆడారు పాడారు, పిల్లలు అందమైన డ్రెస్సులతో అలరించారు. విజేతలు బహుమతులు అందుకున్నారు. మెరిట్ విద్యార్థులకు జ్ఞాపికలు అందజేశారు. వృద్ధులను సన్మానించారు. ఈ కార్యక్రమానికి అడ్వకేట్ పిల్లి నాగరాజు, అడ్వకేట్ వాసం కిరణ్, రేషం యాదగిరి, శీలం ఎల్లేశ్వర్, పోతుల అనిల్ కుమార్, పాతకోటి శ్రీనివాస్, నందికంటి రవి, దీకొండ హరిశంకర్, అడ్వకేట్ పుట్ట లక్ష్మణ్ మొదలగు మరికొంతమంది ఆర్థిక సహకారం అందించారు. కోన శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జొర్రిగల శ్రీనివాస్, కె మురళీకృష్ణ, జొర్రిగల శ్రీధర్, పిల్లి అశోక్ కుమార్, పుట్ట యాదగిరి, నోముల కృష్ణ, పిల్లి నరసింహ, పాతకోటి మహేష్, పి శ్రీనివాస్, రవికుమార్, కిరణ్ కుమార్, నాగరాజు, మౌనిక మొదలగు వారు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి వెదురు వార్తలు. నేను మీ రామయ్య. నీలం శంకర్ అకాల మరణం. బెల్లంపల్లి వాస్తవ్యులైన నీలం శంకర్ సంఘ కార్యక్రమాల్లో చురుకుగా ఉండేవారు. యువజన సంఘాల్లో పాల్గొనేవారు. స్థానిక సంఘం అధ్యక్షులుగా, జిల్లా రాష్ట్ర నాయకులుగా విశేషంగా పాల్గొనేవారు. అనేక సమావేశాల్లో పాల్గొని అందరినీ పలకరించేవారు. ఐక్యతకు కృషి చేసేవారు. స్వచ్ఛంద సంఘాల్లో పాల్గొనేవారు. వివాహ వేదిక ద్వారా సేవలను అందించారు. వీరి మరణం సంఘానికి, కుటుంబానికి తీరని లోటు. వీరి ఆత్మకు శాంతి చేకూరాలని వీరి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ వీరికి వీరి కుటుంబానికి మనశ్శాంతిని, మనోధైర్యాన్ని కలగజేయాలని ఆ భగవంతుణ్ణి కోరుతున్నారు. ఉప్పల్ మండల మేదరి సంఘం నాయకులు మరియు వివిధ జిల్లాల నాయకులు, రాష్ట్ర సంఘం నాయకులు మరియు స్వచ్ఛంద సంఘాల నాయకులు, బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు మొదలగువారు. మేదరి సంఘం భవనానికి ప్రభుత్వం టెండర్ కోరుతూ నోటీస్. గౌరవనీయులు రాష్ట్ర మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారి నివాసంలో కుల సంఘాల భవనాల నిర్మాణానికై కుల సంఘాల నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఎకరం స్థలం కోటితో టెండర్లను ఆహ్వానించినట్లు తెలుస్తున్నది.
ఈ సమావేశానికి హాజరైన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కె మురళీకృష్ణ, మాజీ యువజన సంఘం అధ్యక్షుడు జె శ్రీధర్ మంత్రి గారిని సన్మానించారు. మరొక సందర్భంగా మహబూబ్ నగర్ లో రాష్ట్ర అధ్యక్షులు కె వెంకటరాముడు, జిల్లా అధ్యక్షులు చిట్యాల రాములు, గౌరవ అధ్యక్షులు ఆర్ శివరాజ్, శంకర్ పాండు కృతజ్ఞతలు తెలిపి సన్మానం చేశారు. మరిన్ని వివరాలకు చూస్తూనే ఉండండి వెదురు వార్తలు. మేదరి సంఘం భవన నిర్మాణ సహాయం. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ మేదరి సంఘం భవన నిర్మాణ సహాయార్థం మున్సిపల్ చైర్మన్ శ్రీ తిరునగర్ భార్గవ్ యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరియు డబుల్ బెడ్రూమ్ ఇల్లు గాని, బీసీ కార్పొరేషన్ లోన్స్ గాని ఇతరత్ర మేదర్లకు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి నోముల శ్రీనివాస్, రాష్ట్ర నాయకులు నోముల నరేందర్, మండల అధ్యక్షులు జొర్రిగల నాగరాజు, జిల్లా నాయకులు జొర్రిగల అంజయ్య, జొర్రిగల భిక్షం, జొర్రిగల కృష్ణ పాల్గొన్నారు. మరొక సందర్భంగా అడ్వకేట్ కోన శ్రీనివాస్ పదివేల నూట పదిహేను రూపాయలు సంఘ భవన నిర్మాణానికి అందజేస్తానని హామీ ఇచ్చారు. ధన్యవాదాలు. చూస్తూనే ఉండండి వెదురు వార్తలు. నేను మీ రామయ్య. యువజనం మరణం కుటుంబానికి, సంఘానికి, సమాజానికి తీరని లోటు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం కోశాధికారిగా అనేక సంవత్సరాల నుండి ఈ సంఘానికి విశేష సేవ చేస్తున్న ఏకుల శ్రీనివాస్ అకాల మరణం ఆ సంఘానికి, ముఖ్యంగా ఆ కుటుంబానికి తీరని లోటు. సంఘంలో, జిల్లాల్లో, రాష్ట్ర సంఘాల్లో చురుగ్గా పాల్గొనే శ్రీనివాస్ వీరి ఆత్మకు శాంతి చేకూరాలని, వీరి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ మనోనిబ్బరాన్ని కలిగించాలని కోరుతున్నారు స్థానిక మరియు జిల్లా సంఘం నాయకులు, బంధువులు, మిత్రులు. చైర్పర్సన్ కు సన్మానం. ఆంధ్రప్రదేశ్ మేదర్ సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ, Andhra Pradesh Medar welfare and development corporation chairperson గా ప్రకాశం జిల్లా ఒంగోలు వాస్తవ్యురాలు శ్రీమతి కేతా లలితా నాంచారమ్మ నరేంద్ర కుమార్ గారిని ప్రభుత్వం నియమించింది. వీరితో పాటుగా విశాఖపట్నం నుండి రొట్టా మోహన్ బాబు రమణను, శ్రీకాకుళం పాలకొండ నుండి శ్రీమతి గ్రంథి దుర్గమ్మ శ్రీనివాసరావు, పశ్చిమ గోదావరి తణుకు నుండి కాపెల్లి వెంకటేశ్వరరావు, తూర్పుగోదావరి పత్తిపాడు నుండి శ్రీ పిల్లి పార్వతి, కర్నూలు నంద్యాల నుండి శ్రీమతి టంగుటూరి గౌరీదేవి ఎల్లాలబాబు, గుంటూరు తాడికొండ నుండి శ్రీమతి ధూళిపాల ధనలక్ష్మి నాగేశ్వరరావు, తెనాలి నుండి వీరా రామారావు, అనంతపురం పెనుగొండ శ్రీమతి ఎం రమాదేవి శంకరప్ప, ధర్మవరం టిఎం రాఘవేంద్ర ముత్యాలప్ప, ప్రకాశం పరుచూరు నుండి శ్రీమతి సిరిగిరి పద్మ, వైఎస్ఆర్ కడప నుండి ఆర్ల వెంకటమ్మ గంగయ్య, చిత్తూరు మదనపల్లె నుండి తాలె సుజాత సుబ్రహ్మణ్యం మొదలగు పన్నెండు మంది డైరెక్టర్లను నియమించింది. ఇందుకు గాను ముఖ్యమంత్రికి మరియు బీసీ మంత్రికి కృతజ్ఞతలు తెలియజేశారు. మరియు వీరికి పలువురు బంధుమిత్రులు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలు కాపు కళ్యాణ మండపంలో బుధవారం ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మాన సభలో చైర్మన్ పలువురు డైరెక్టర్లను ఘనంగా సన్మానించారు. అందరూ అభినందనలు తెలియజేశారు. రాష్ట్ర అధ్యక్షులు టంగుటూరి ఎల్లాలు బాబు అధ్యక్షతన నిర్వహించిన ఈ సభలో ప్రధాన కార్యదర్శి జోరియ మస్తాన్ రావు, గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ అమరావతి శ్రీనివాస్, కృష్ణా జిల్లా ప్రెసిడెంట్ కొండా భాను శ్రీనివాస్, ప్రకాశం జిల్లా ప్రెసిడెంట్ భవనాసి సింహాద్రి, మస్తాన్ రావు, చలపతి, ఉమా మహేశ్వరరావు, మాణిక్యాలరావు, హనుమాన్ ప్రసాద్ మరియు స్థానిక మేదరులు పాల్గొని వీరి అందరికీ అభినందనలు తెలియజేశారు. మరిన్ని వివరాలకు చూస్తూనే ఉండండి వెదురు వార్తలు.
చైర్మన్గా నన్ను ఎంపిక చేయడం జరిగింది. నా పేరు కేతా లలిత. మరి అందుకు గాను మన ముఖ్యమంత్రి గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మంత్రి గారు బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా బీసీల్లో యాభై ఆరు కార్పొరేషన్లు కల్పించడం, అందులోనూ ముఖ్యంగా మహిళలకు ప్రాముఖ్యత ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఫిఫ్టీ పర్సెంట్ ప్రాముఖ్యత ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అండి. మరి వారు నాకు కల్పించిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేస్తూ మా మేధా సంఘ ప్రజల అభివృద్ధికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నానండి. Thank you.
YSRCP party బడుగు బలహీన వర్గాలను గుర్తించి యాభై ఆరు మంది బీసీ కులాలకు చైర్మన్లను, డైరెక్టర్లను ప్రకటించినందుకు, అందులో ప్రత్యేకంగా మన మేదర కులానికి కూడా చైర్మన్లను, పన్నెండు మంది డైరెక్టర్లను ఈరోజు మనకు ఏర్పాటు చేసిందంటే ఒక్కసారి మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలుపుకోవాల్సిన అవసరం ఉంది.